సెల్ఫ్ ప్రిపరేషన్ ఎక్కువగా ఉండేదా ఈ టైంలో, లేదన్నా కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ మీద రిలై అయ్యారా?
ఎస్, ఒక టెస్ట్ సిరీస్ తప్ప నా ప్రిపరేషన్ మొత్తం నేను ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ మీద రిలే అవ్వలేదు. ఎందుకంటే ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కనీసం వంద మంది జాయిన్ అవుతారు, వాళ్ళ ఓరియంటేషన్ ఒక విధంగా ఉంటుంది. చాలామంది హానెస్ట్గా చెప్తున్నాను, మనీ ఓరియంటెడ్ మీద చాలామంది కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఒక ఓరియంటేషన్ ఉంటుంది. కానీ నాకు ఏ ఇన్స్టిట్యూట్ మంచిది, ఏ ఇన్స్టిట్యూట్ చెడ్డది అనే కాన్సెప్ట్ ఒకరిని అడిగితే ఒకటి చెప్తారు, ఒకరిని అడిగితే ఒకటి చెప్తారు. కాబట్టి నేను ఏ ఇన్స్టిట్యూట్ మీద రిలే కాలేదు. ఓన్లీ ఒకటే నా స్ట్రాటజీ, గ్రూప్ వన్ సిలబస్ ఏంటి, దానికి కావాల్సిన దానికి కావాల్సిన బుక్స్ ఏంటి, ఏ బుక్ చదివితే ఎంత వస్తుంది నేనే గ్యాదర్ చేసుకున్నాను. కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ మెటీరియల్స్ బయట దొరుకుతాయి మీకు, పీడిఎఫ్స్ ఇట్లాంటివి ఏదో ఒకటి దొరుకుతాయి. అవి కూడా కొంచెం యాడ్ ఆన్ చేసుకున్నాను తప్ప పూర్తిగా ఏ ఇన్స్టిట్యూట్ మీద రిలే అవ్వలేదు నేను. ఓన్లీ అండ్ ఓన్లీ నా ఓన్గా నేనే తయారు చేసుకున్నాను. కొన్ని క్వశ్చన్స్ ఒక ఫోర్ ఫైవ్ థౌసండ్ నేనే క్వశ్చన్స్ తయారు చేసుకొని ఈచ్ క్వశ్చన్కి ఎలా రాయాలి, యూపీఎస్సీ యూపీఎస్సీ రాసిన వాళ్ళ ఎక్స్పీరియన్స్, లేకపోతే గ్రూప్ వన్ రాసిన వాళ్ళ ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ రాసిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ తీసుకొని ఈ క్వశ్చన్కి ఇన్ని పాయింట్స్ రాయాలి, డయాగ్రామ్స్ వేయాలి, లేకపోతే అంటే ఏ ఏ ఎగ్జామ్ అయినా ఆ ఎగ్జామ్కి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటి అని మీరు తెలుసుకుంటే దానికి సంబంధించింది మెటీరియల్ ఆటోమేటిక్గా మీకు మార్కెట్లో దొరుకుతుంది, మీరు చదువుకోవచ్చు. కాకపోతే ఒక టెస్ట్ సిరీస్ అనేది ఎవరి ఆప్షన్ వాళ్ళది. అంటే ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఒక వన్ మంత్లో మనకి ఎగ్జామ్ ఉంది, ఆ టైంలో మన మన స్టాండర్డ్ ఏంటి, మనం ఏ లెవెల్లో ఉన్నామని చెప్పడానికి మాత్రం నేను టెస్ట్ సిరీస్ తీసుకున్నాను సార్. కానీ కోచింగ్ ఇన్స్టిట్యూట్ మాత్రం నా ఓన్గా ప్రిపేర్ అయ్యాను సార్.